జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆశీస్సులతో దాతల సహకారంతో ప్రతి సోమవారం ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ కు ఈ సోమవారం ఆర్థిక సాయం అందించిన దాత కిర్లంపూడి మండల సోమవారం గ్రామానికి చెందిన సమ్మిట వీర వెంకట సత్యనారాయణ ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఉచిత అన్న క్యాంటీన్ కు ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు హాజరై అన్న క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చేందుకే టీడీపీ ఆవిర్భవించిందని, నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రజలకు అన్ని విధాల అండగా ఉందని, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో నాలుగున్నర సంవత్సరాలుగా ఉచిత అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, జగ్గంపేటలో ప్రభుత్వ అన్న క్యాంటీన్ భవనం పూర్తయిందని, తొందరలోనే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తామని అన్నారు.
ప్లేట్ వస్తుంది, పక్క నుంచి ప్లేట్ వస్తుంది. రావాలా? జరపండి అమ్మా, జరపండి, రండి. ఇదమ్మా మీకు అక్కడ వేస్తా, మళ్ళీ అక్కడ వేస్తారమ్మా. దా, దా, జరుగు జరుగు. వేస్తారు, అది వేస్తారు కదండి మళ్ళీ మీకు. వేయండి, గట్టి వేయండి. అంతకంటే
బాబు సీను బాబు.
ఈరోజు మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మరి అన్నా క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళకి ఆకలి తీర్చినటువంటి పరిస్థితులు ఉంటే శ్రామికులకి, కార్మికులకి అందరికీ కూడా మరి అన్నం తినేటువంటి అవకాశం ఐదు రూపాయలకే కల్పించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వైఎస్ఆర్ పాలనలో మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు కూల్చివేసి పేదవాళ్ళ నోట్లో మట్టి కొట్టి కడుపు కాలేటువంటి దుస్థితికి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ మరలా ఎన్నికలు రాకముందు నుంచి కూడా ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు నాయకత్వంలో, నవీన్ గారు ఆధ్వర్యంలో మరి ఇక్కడ మరి దాతల సహకారంతో, కార్యకర్తల సహకారంతో మరి ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రతి సోమవారం కూడా గడపడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మరి సమ్మిటి శ్రీ వీరబాబు గారు, సమ్మిటి వీరబాబు గారు ఇవాళ మరి ఒక డోనర్గా ఓ పది మందికి అన్నం పెట్టాలి, మంచి కార్యక్రమం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఆయన ఆర్థికంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సరిపడా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆయన్ని మనం మరి అందరూ కూడా అభినందిస్తా ఉన్నాం వీరబాబు గారిని అటువంటి స్ఫూర్తితో ముందుకు వచ్చినందుకు. మరి ఇలాగ దాతలు సహకారంతో పేదవాళ్ళు తిన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒక నెల నెల పదిహేను రోజులకి అన్నా క్యాంటీన్ ఆ రోజుని గోకవరం రోడ్లో మరి మరి మన జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్లో అది తయారవుతూ ఉంది, శాంక్షన్ అయింది. అప్పటి నుంచి మరి భోజనం ఐదు రూపాయలు, మరి పొద్దుట టిఫిన్ ఐదు రూపాయలు, అలాగే సాయంత్రం టిఫిన్ కూడా ఐదు రూపాయలు పెట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఆటో కార్మికులు కానీ, తోపుడు బళ్ళు కార్మికులు కానీ మరి జగ్గంపేటకి మరి వచ్చి ఇక్కడ ఏయో రకాలుగా మరి ఇక్కడ ఉన్నటువంటి మరి నిత్యావసర వస్తువులు కానీ, అలాగే బట్టలు కానీ అనేక రకాల మరి షాపుల నుంచి పట్టుకెళ్తూ ఆకలేస్తే అన్నం తినేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కరి మీద అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు పడేటువంటి పరిస్థితి లేదు. జగ్గంపేటలో కార్మికులకే కాదు, నియోజకవర్గం నలుమూలల నుంచి ఈ టైంకి వస్తే ఐదు రూపాయలకి చక్కని ఫుడ్ అందించి మరి వారు కడుపు నిండేలా చేసి వారు ఇబ్బంది లేకుండా ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి కలుగుద్దని చెప్పేసి ఈ సందర్భంగా సెలవు తీసుకుంటాం.